Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Cinema ఇండస్ట్రీలో మీరు ఒక ఆర్టిస్ట్గా కావచ్చు, ఒక టెక్నీషియన్గా కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి అంటే ఖచ్చితంగా మీ ప్రయత్నం అనేది కంపల్సరీ ఉండాలి. సో అవకాశాల విషయం కాసేపు పక్కన పెడితే ఖచ్చితంగా మొదటి అడుగు మీరు వేయాలి. ఎక్కడో ఊర్లో కూర్చొనేసి నాకు అవకాశాలు ఎవరు ఇవ్వరు, సో నా కోసం ఎవరు రారు, నా కోసం ఎవరు ఏది చేయరని చెప్పేసి అలాగే కూర్చుంటే మీరు అక్కడే ఉండిపోతారు. ఒక ప్రయత్నం అంటూ మొదలుపెట్టండి. సినిమా ఇండస్ట్రీలో నిజంగా మీకు అంత టాలెంట్ ఉంది, ఒక ఆర్టిస్ట్గానో ఒక టెక్నీషియన్గానో నిలబడాలి అంటే అంత టాలెంట్ ఉంది అంటే ఖచ్చితంగా ఒక్క అడుగు ముందుకు వేయి, ఒక ప్రయత్నం అంటూ మొదలుపెట్టు. సొల్యూషన్స్ ఆటోమేటిక్గా step by step, step by step అవే వస్తాయి. కోర్స్ సినిమా ఇండస్ట్రీలో అవకాశం దొరకడం అంత ఈజీ కాదు, కానీ ప్రయత్నం మొదలుపెట్టాలి. చాలామంది నేను చూస్తున్నాను, ఈసీకి వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, ఏదో 2 రోజుల ముచ్చట్లాగా ఉంటుంది. వస్తారు, నాకు విపరీతమైన ప్యాషన్ సార్, అది సార్, ఇది సార్ అంటారు. సో తరువాత వాళ్ళకున్న పరిస్థితుల దృష్ట్యా ఆ ప్రయత్నాలు ఆపేస్తారు. సో ఎగ్జాంపుల్, ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు అనుకోండి, వచ్చారు, ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చారు. సో వాళ్లకు ముందుగానే ఫైనాన్షియల్ క్రైసిస్ విపరీతంగా ఉన్నాయనుకోండి. సో ఆ ఫైనాన్షియల్ క్రైసిస్ దృష్ట్యా ఈవెన్ అక్కడి నుంచి, అంటే వాళ్ళ ఊరి నుంచి హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఉండలేని పరిస్థితుల్లో ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంతోమంది ఉన్నారు. నేను ప్రత్యక్షంగా చూశాను నేను. సో ఇక్కడ హైదరాబాద్ వచ్చేసి ఇక్కడే పర్మనెంట్గా ఉంటానని చెప్పేసి ఒక నెల 2 నెలలు ఉండి ఇక్కడ ఫైనాన్షియల్ అంటే మనము ఆ రూమ్ రెంట్ కట్టుకోవడం కావచ్చు, సో ఇక్కడ సర్వైవింగ్కి ఫైనాన్షియల్గా అంతో ఎంతో కావాల్సి ఉంటుంది కదా. ఎంత లేదన్నా కూడా, ఎంత నీచంగా అనుకున్నా కూడా అట్లీస్ట్ ఒక 10,000 లేకుండా సో ఇంత పెద్ద నగరంలో, ఇంత పెద్ద సిటీలో బతకడం చాలా కష్టం. సో వాళ్ళు బ్యాక్ టు పెవిలియన్ అని చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి అక్కడ మరలా వాళ్ళ పనులు చేసుకుంటూ, వామ్మో ఆ ఖర్చులన్నీ భరించలేం, మన వల్ల కాదని చెప్పేసి అలా వెనక్కి వెళ్ళిపోయిన ఎంతోమంది టాలెంటెడ్ ఆర్టిస్టులు, టెక్నీషియన్లు నాకు తెలుసు. నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, సో మీరు అలా రావాలి అనుకున్నప్పుడు ముందుగానే ఒక ప్లానింగ్ చేసుకోండి. సో మీరు జాబ్ చేస్తున్నారో, బిజినెస్ చేస్తున్నారో, లేదు ఒక మాస్ పీపుల్ అయితే పనులకు వెళ్తున్నారో నాకు తెలియదు, సేవింగ్స్ చేసుకోండి. ఒక ప్లానింగ్, ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా ఉండాలి. సో ఒక అడుగు ముందుకు వేసే ప్రాసెస్లో ముందుగానే గ్రౌండ్ వర్క్ చేసుకునేసి ఒక 6 నెలలు నా ప్రయత్నం నేను చేసుకుంటూ వెళ్ళడానికి ఒక 6 నెలలు నాకు కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ నాకు నేను రెడీ చేసుకున్నాను, దాని తర్వాత ముందుకు వెళ్తున్నాను అంటే మీరు కొంతకాలం ఇక్కడ సర్వైవ్ కావడానికి సోర్స్ ఉంటుంది. ఎందుకు అంటే సినిమా ఇండస్ట్రీలో ఒక పచ్చి నిజం చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడ ప్రయత్నం చేసినా, ఈ సినిమాలోనే కాదు ఎక్కడ మీరు ప్రయత్నం చేసినా కూడా స్టార్టింగ్ స్టేజ్లో మీకు ఫైనాన్షియల్గా ఎవ్వరూ సపోర్ట్ అవ్వరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక ఆర్టిస్ట్గా చేస్తున్నారు. సో మీకు ఇమ్మీడియట్ వెంటనే వెళ్ళిన వెంటనే ఒక క్యారెక్టర్ చేసిన వెంటనే వేలకు వేలు వస్తాయనుకోవడం పొరపాటు. ఈవెన్ ఈజీ సినిమాలో అయితే మీకు ఓన్లీ అవకాశం మాత్రమే మీకు దొరుకుతుంది. ఈసీలో మీరు అఫిషియల్గా లైఫ్ టైం ఒకే ఒకసారి మెంబర్షిప్ తీసుకుంటే కంటిన్యూగా మీకు ఈ సినిమా ప్రాజెక్ట్స్లో ఆర్టిస్ట్గా చేయొచ్చు, టెక్నికల్గా వర్క్ చేసుకోవచ్చు మీ ఇంటెన్షన్ బట్టి. సో ఎవరేం చేయాలనుకునేది సపరేట్ సపరేట్ సర్వీసెస్ ఉంటాయి, హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. అండ్ ముందుగానే మీ ఫైనాన్షియల్ కండిషన్ స్ట్రాంగ్ చేసుకునేసి సినిమా ఇండస్ట్రీ వైపు కదలండి, అంతే తప్ప సో గుడ్డిగా రైట్ నేను వెళ్ళగానే నా టాలెంట్ని చూసి సినిమా ఇండస్ట్రీ మొత్తం షాక్ అవుతుంది, షేక్ అవుతుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో పొరపాటును కూడా రావద్దు. సో మీరు ఊహలు వేరు, ఇక్కడ రియాలిటీ వేరు. దయచేసి ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఈ నిజాలను గమనించి సినిమా ఇండస్ట్రీ వైపు అడుగులు వేయండి, రండి. కానీ ఖచ్చితంగా ఫైనాన్షియల్గా సినిమా ఇండస్ట్రీ మీద డిపెండ్ అవ్వద్దు. ఎందుకంటే మీరు సక్సెస్ అయ్యేంత వరకు, మీరేంటో సినిమా ప్రపంచానికి తెలిసేంత వరకు ఒక్క రూపాయి కూడా మీకు రాదు. ఈ పచ్చి నిజాలు ఎవడు చెప్పడు. సో వచ్చేసేయండి చూసుకుందాం అయ్యి అని చెప్పేసి అనుకుంటుంటారు, కానీ ఇక్కడ ఏమీ జరగవు, ఎవరికి ఎవరు సపోర్ట్ అవ్వరు. దయచేసి ప్రతి ఫ్యామిలీ మెంబర్ ముందుగానే మీ ఫైనాన్షియల్ కండిషన్ని స్ట్రాంగ్ చేసుకునేసి దాని తర్వాత మీరు ఆర్టిస్ట్ గానా టెక్నీషియన్ గానా కొద్ది కాలం ప్రయత్నం చేద్దామని చెప్పేసి రండి తప్ప ఎవరి మీద ఫైనాన్షియల్గా డిపెండ్ అవ్వద్దు. దయచేసి ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఈ పచ్చి నిజాన్ని గమనించి జాగ్రత్తగా మీరు సినిమా ఇండస్ట్రీ రావాలి అనుకున్నప్పుడు సేవింగ్స్ చేసుకోండి. ఆ సేవింగ్ చేసుకునే ప్రాసెస్లో ఈసీలో మీరు పర్మనెంట్గా మెంబర్షిప్ తీసుకోవాలంటే అక్కడ ఉన్నప్పుడే ముందుగానే మెంబర్షిప్ తీసుకునేసి ఈసీలో పర్మనెంట్ ఆర్టిస్ట్గా, పర్మనెంట్ టెక్నీషియన్గా సెటిల్ అయిపోయి దాని తర్వాత మెల్లగా ప్రయత్నాలు వస్తే ఓ పక్క ఈసీలో అవకాశాలు వస్తూ ఉంటాయి. మీరు క్యారెక్టర్స్ చేసుకోవచ్చు, టెక్నికల్గా వర్క్ చేసుకోవచ్చు, ఇవి చేసుకుంటూ కూడా బయట బయట ప్రయత్నాలు చేసుకోవచ్చు. సో అప్పుడు మనకు ఒక సపోర్ట్ లాగా ఉంటుంది ఈసీ అనేది. ఈసీలో మీకు ఎక్కడ కూడా ఓపెన్గా డైరెక్ట్గా చెప్తున్నాను, ఈ సినిమా అనేది ఒక ఓపెన్ ప్లాట్ఫామ్, దీంట్లో ఇది ప్రొడక్షన్ కంపెనీ కాదు. సో మా ప్యాషన్తో మన ప్యాషన్ కోసం చేస్తున్న ప్రాజెక్టులు ఇవి. ఇక్కడ ఎక్కడా ప్రొడక్షన్ ఉండదు మీకు, ఇంక్లూడింగ్ మీ ట్రావెల్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, పేమెంట్ అనేటివి ఎక్కడా ఉండవు. సో ఇవ్వడం ఉండదు, తీసుకోవడం ఉండదు, అవకాశం మాత్రమే ఇక్కడ క్రియేట్ అవుతుంది. సో లక్షణంగా మీరు మీ ట్రావెల్ని మీరే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది, మీ ఫుడ్ మీరే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈసీలో మీకు అందరికీ తెలుసు, ఈసీ గురించి చూసే వాళ్ళందరికీ ఎవరికి వాళ్ళు లంచ్ బాక్సులు తెచ్చేసుకుంటారు. ట్రావెల్ కావచ్చు, అండ్ మనకు కాస్ట్యూమ్స్ కావచ్చు, మేకప్ కావచ్చు, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గానే ఉంటుంది. సో దీని మీద ఎక్కడ కూడా మనకు ప్రొడక్షన్ ప్రెజర్ ఎక్కడ ఉండదు. సో లక్షణంగా వస్తాం, కుటుంబంలాగా మంచిగా షూట్ కంప్లీట్ చేసుకుంటాం, మళ్ళా వెళ్ళిపోతూ ఉంటారు. చాలా వరకు ఏంటంటే ఈసీలకు వచ్చే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సో వాళ్ళ సొంత ఊర్లోనే ఉండి షెడ్యూల్ ఉన్నప్పుడు వస్తూ ఉంటారు. ఎందుకంటే వీకెండ్స్ మాత్రమే ఈసీలో షూట్స్ అవుతూ ఉంటాయి. సాటర్డే, సండే వీకెండ్స్ని యూటిలైజ్ చేసుకునేసి ఓ పక్క మీరు చేస్తున్న బిజినెస్ కానీ జాబ్ కానీ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకుండా లక్షణంగా వీకెండ్స్ టైంని యూటిలైజ్ చేసుకునేసి మంచిగా క్యారెక్టర్ చేసుకోండి, టెక్నికల్గా వర్క్ చేసుకోండి, మరలా మీ రెగ్యులర్ వర్క్ హ్యాపీగా చేసుకోవచ్చు. దీనివల్ల ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల మీకు హైదరాబాద్లో ఉండి ఈ ప్రెజర్స్, ఫైనాన్షియల్ ప్రెజర్స్ అన్నీ పడాల్సిన అవసరం ఉండదు. చూసుకోండి, మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా నేను చాలా క్లియర్గా ఇస్తున్నాను. సో మీరు ఏ రూట్లో రావాలనుకుంటున్నారు, ఎలా ప్లాన్ చేసుకున్నారో చూసుకునేసి ఈసీలో మెంబర్షిప్ ప్లాన్ చేసుకునేసి పర్మనెంట్గా ఒక ఆర్టిస్ట్గా, ఒక టెక్నీషియన్గా సెటిల్ అవ్వండి. సో ఈసీ డీటెయిల్స్ సంబంధించి ఎలా మెంబర్షిప్ తీసుకోవాలి, ఎవ్రీథింగ్ అన్నీ మీకు నేను గైడ్ చేస్తాను. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి రండి, ప్రతిదీ నేను గైడ్ చేస్తాను. సో మీరు మెసేజ్ పెట్టేటప్పుడు ఆటో మెసేజ్లు డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్ నుంచి వస్తూ ఉంటాయి. సో వాటిని మీకు అవసరం లేని వాటిని నెగ్లెక్ట్ చేయండి. మీరు మెసేజ్ పెట్టగానే ఆటో మెసేజ్లు వస్తూ ఉంటాయి, వాటిని ఏం పట్టించుకోవద్దు. మీకు ఏం కావాలనేది మెసేజ్ చేయండి, పూర్తిగా నేను గైడ్ చేస్తాను. నా గైడెన్స్లో హ్యాపీగా ఈ సినిమా అఫిషియల్ ఫ్యామిలీ మెంబర్గా ఎంటర్ అయిపోయి అతిపెద్ద ఫ్యామిలీ ఈజీ సినిమా ఫ్యామిలీలోకి పర్మనెంట్గా ఒక ఆర్టిస్ట్గా, టెక్నీషియన్గా ఎంటర్ అయిపోండి. కంటిన్యూగా షూట్స్కి అటెండ్ అవ్వండి. నా పేరు Varna Surya, I'm from Easy Cinema. Thank you so much.